అధికారంలో ఉన్న వైసీపీకి చావో రేవో అని చెప్పలేం, కానీ ప్రతిపక్షాలకైతే మాత్రం ఖచ్చితంగా ఈ ఎన్నికలు లైఫ్ అండ్ డెత్. ఎందుకంటే ఉమ్మడిగా కలిసి దెబ్బ కొట్టాలనుకుంటున్నారు. ఉమ్మడిగా కొట్టే దెబ్బ గట్టిగా గనక తగలకపోతే అధికార పక్షానికి ఆ దెబ్బ మిస్ అయితే 2024లో ఆ వాళ్ళకి తిరిగి అధికార పక్షం కొట్టే ఎదురు దెబ్బ చాలా గట్టిగా ఉంటుంది అనేది. ఎందుకంటే ఈ ఒక్కసారి గనక జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మితే, మళ్ళీ నమ్మి జగనే అధికారంలోకి రావాలని కనుక బలంగా గనక ఓట్లేస్తే ఖచ్చితంగా ఇంకా ఎప్పటికీ కూడా జీవితంలో మళ్ళీ కోలుకోలేని దెబ్బ మొత్తం విపక్షాలకు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఒకటని కాదు అందరికీ గట్టిగా తగిలినట్టే అనేది విశ్లేషణలు చెబుతున్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు కనుక ఈ 5 ఏళ్ల మీద బీభత్సమైన యాంటీ ఇంకంబెన్సీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, సంక్షేమం వల్ల ఎవరికి ఉపయోగం లేదు, జనాలందరూ సోమరిపోతులైపోతున్నారు, ఇలాగ రకరకాల ప్రచారం చేసిన ప్రతిపక్షాలు పూర్తి నమ్మకంతో ఉన్నాయి, Jagan మీద బీభత్సమైన వ్యతిరేకత ఉంది, అది మాకు కలిసి వస్తుంది అనేది. ఆ వ్యతిరేకత గెలుపు రూపంలో కలిసి రాకపోతే కనుక ఏదో అది మాటల వరకే కానీ పోలింగ్ బూత్ వరకు ఆ వ్యతిరేకత కనుక రాకపోతే ఇంకా జీవితంలో ఎప్పటికీ కూడా Jagan సంక్షేమం మీద వ్యతిరేకత అనేది ఎప్పట్లో రాదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కంటిన్యూగా అధికారంలోకి వస్తారు అనేది కొన్ని తాజాగా జాతీయ స్థాయి సర్వేలు సైతం చెబుతున్నమాట. ఒకవేళ ఇప్పుడు కనుక ఈ దెబ్బ, అంటే ఇప్పుడు అందరూ సర్వశక్తులు వడ్డుతున్నారు, భారతీయ జనతా పార్టీ కూడా కలిసిపోతే ఇక టీడీపీ, Janasena, బీజేపీ మూడు కలిసి ఉమ్మడిగా ఒక గట్టి దెబ్బ కొట్టడానికి సిద్ధమవుతున్నాయి. ఆ దెబ్బ కనుక సరిగ్గా కొట్టకపోతే, మిస్ అయితే కనుక వైసీపీ కొట్టే దెబ్బ మాత్రం పూర్తిగా కోలుకోకుండా అధపాతాళానికి వెళ్ళిపోతాయి మూడు పార్టీలు అనేది ఇప్పుడు కొన్ని సర్వేలు సైతం చెబుతున్నమాట. మరి ఉమ్మడి దెబ్బ గట్టిగా తగులుతుందా, సింగిల్గా కొట్టే దెబ్బ గట్టిగా తగులుతుందా చూద్దాం.